వెల్కమ్ టు ఆర్ఎస్ఆర్ న్యూస్ ఈరోజు ఆల్ ఇండియా పాస్టర్స్ ఫెడరేషన్ అనేది ఆవిర్భూించడం అనేది ఒక చాలా శుభ పరిణామాన్ని ఈ ఆంధ్రప్రదేశ్ పాస్టర్స్ ఫెడరేషన్ గ్రాడ్యుయేట్ అయ్యి ఆల్ ఇండియా పాస్టర్స్ ఫెడరేషన్ గా మారడం అనేది సంతోషంగా పరిణామం ఈ పరిస్థితులు ఇప్పుడు రాష్ట్రంలో దేశంలో ఉన్న పరిస్థితుల ప్రకారం ఈ యూనిటీ అమౌంట్ క్రిస్టియన్స్ అనేది చాలా ఇంపార్టెంట్ ఇష్యూగా మారింది అంటే ఇప్పుడే మన మెషియల్ డీజీపీ గారు చెప్పినట్టు దాడులు విపరీతంగా అయిపోయినాయి నార్త్ ఇండియాలో ఉన్నాయి ఇంకా మా దాకా రాలేదని మేము అనుకుంటున్నాం కానీ మా దాకా వచ్చే పరిస్థితి ఇవాళ ఉంది కాబట్టి ఆంధ్రప్రదేశ్లో ఉన్న క్రైస్తులందరూ కూడా వాళ్ళు మేలుకోవాల్సిన అవసరం ఉంది ఈ ఆల్ ఇండియా పాస్టల్ ఫెడరేషన్ దానికి కొడుకు కిందకి రావాల్సిన అవసరం ఉంది అలాగే వారితో మేము కలిసి పనిచేయడానికి సిద్ధంగా ఉన్నాం సిఆర్ఐఐ కానీ ఎన్ఎఫ్పిసి కానీ వీళ్ళందరూ ఏఐపిఎఫ్ వారు చేపట్టే ప్రతి కార్యక్రమానికి సంపూర్ణ మద్దతు తెలియజేస్తారు అలాగే క్రిస్టియన్స్కి ఒక అభయస్థులగా మేము పనిచేయాలని చెప్పి అందరికీ ప్రేమని పంచాలి ఉద్దేశంతో మేము ముందుకు వెళ్తున్నాం ద్వేషాన్ని కాదు ప్రేమని పంచండి అని చెప్పి ఉద్దేశాన్ని ముందుకు వెళ్తున్నాం కాబట్టి మాకు అందరి సపోర్ట్ కూడా కావాలని ముఖ్యంగా మీడియా సపోర్ట్ మాకు కావాలని చెప్పి అందరికీ తెలియజేసుకుంటూ మరియు సందర్భంగా వచ్చేసిన అందరికీ ధన్యవాదాలు మమ్మల్ని నిర్వహణ చేసిన ఈ యొక్క ఏఐపిఎం నాయకత్వానికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం థ్యాంక్ యూ ప్రస్తుత పరిస్థితుల్లో ఇలాంటి ఆర్గనైజేషన్స్ ప్రారంభించినటువంటి చాలా అవసరం ఎందుకంటే భారతదేశంలో అన్ని చోట్ల అంటే కేవలం మన రాష్ట్రంలోనే తాత్వికంగా ఉత్తర భారతదేశంలో అక్కడ అనేక రాష్ట్రాల్లో కంప్లీట్గా లాలెస్నెస్ ఎక్కువైంది రూల్ ఆఫ్ లాస్ అనేది లేదు కష్టపరంగా రాజ్యాంగించినటువంటి అధికారాల ఫండమెంటల్ రైట్స్ని ఈ ఈ తుంగలో పెట్టేయడం జరుగుతూ ఉంది గుజరాత్ మోడల్ అని చెప్పేసి ప్రభుత్వానికి ఉన్నటువంటి వాళ్ళు ఆ గుజరాత్లో ఉన్నటువంటి లాంగ్లెస్ వేసి అక్కడ ఉన్న మాబో ప్రస్తుంది పూర్తిగా ఇండియా మొత్తం వ్యాపింపజేస్తూ ఉన్నారు అది ఈ రోజుల్లో ప్రతి చోట కనిపిస్తూ ఉంది ఎందుకంటే ఎవరి ఇష్టం వచ్చినట్టు వాళ్ళు చర్చల మీద అటాక్ చేయటం ఎవరిష్టం వచ్చినట్టు వాళ్ళు ప్రాస్పల్ మీద పెళ్ళిన వాళ్ళ మీద వట్టడం పెట్టడం చట్టాన్ని చేతిలో పూసుకొని వాళ్ళు దానికి చట్ట చట్టానికి అధికారాన్ని దుర్వినియోగం చేస్తున్నారు అలాగే చట్టాన్ని అమలు పరచాల్సినటువంటి వ్యవస్థలు పోలీస్ వ్యవస్థ కానివ్వండి ప్రశాస గవర్నమెంట్ కానివ్వండి వీళ్ళకే కేవలం పూస్తూ ఉండిపోతూ ఉన్నారు వాళ్ళు ఏమాత్రం కూడా చర్యలు తీసుకుంటారు అంటే కంప్లీట్ లానెస్నెస్ వచ్చింది డెమోక్రసీ అనేది మావోక్రసీలోకి క్రమక్రమంగా మార్చబడుతుంది ఇలాంటి పరిస్థితుల్లో మనకు ఉన్నటువంటి ఫండమెంటల్ రైట్స్ కోసం హ్యూమన్ రైట్స్ కోసం పోరాడుతున్నటువంటి అవసరం పెట్ట కలిస్తో దీని కోసమే మేము కూడా సిఆర్ఐఐ సివిల్ రైట్స్ ఇనిషియేటివ్ ఇంటర్నేషనల్ అనే సంస్థ స్థాపించడం జరిగింది ఆల్ ఇండియా ఫాస్టర్స్ ఫెడరేషన్కి ఎప్పుడు కూడా సిఆర్ఐఏ తన మద్దతును ప్రకటిస్తుంది వాళ్ళు మేము అలాగే ఎన్ఎఫ్పిసి వాళ్ళు కలిసి అందరం కలిసి ఈ యొక్క ఈ రిలీజియస్ ఫ్రీడమ్ కోసం పోరాటం చేస్తామని చెప్పి పంపించడానికి మీడియా ముఖంగా అందరికీ తెలియజేస్తున్నాం ఈ ఫాస్టర్స్ ఫెడరేషన్ తరఫున తెలియజేస్తా ఉన్నాం ఆల్ ఇండియా ఫాస్టర్స్ ఫెడరేషన్ అనేటువంటిది క్రైస్తవుల్ని సంఘాలని క్రైస్తవ నాయకుల్ని ఐక్యపరచడానికి రీతిగా మా సంఘాలు స్థిరపరచబానికి జరుగుతున్నటువంటి నుండి రక్షించడానికి ప్రభుత్వానికి ఈ యొక్క సంఘాలకి క్రైస్తవ సంఘాలకి మధ్యవర్తులుగా ఉండి కావలసినటువంటి ప్రతి విధమైనటువంటి సహాయాన్ని అందించడానికి నెలవేళ ముందుకుంటాం నెలవేళ కూడా మేము సిద్ధంగా ఉంటామని చెప్పి చెప్తా ఉన్నాను అంతేకాకుండా నమస్కారములు గత మూడున్నర సంవత్సరాలుగా ఆంధ్ర రాష్ట్రంలో ఆంధ్రప్రదేశ్ పాస్టర్స్ ఫెడరేషన్ పాస్టర్ల యొక్క యోగక్షేమాలను దృష్టిలో పెట్టుకొని వారి యొక్క సంక్షేమం కొరకు పనిచేయటానికి మేమందరము కూడా పూనుకోవడం జరిగింది గడిచిన మూడున్నర సంవత్సరాల కాలంలో పాస్టర్స్ ఆండ్రోరియం పాస్టర్స్ గౌరవేతం జీవో నెంబర్ ముప్పై నాలుగు అమల్లోకి తీసుకురావడానికి గత ప్రభుత్వంలో ఆంధ్రప్రదేశ్ ఫెడరేషన్ క్రియాశీలక పాత్ర పోసిందని చెప్పడానికి సంతోషిస్తూ ఉన్నాం దరిమిళ ఈ మధ్య కాలంలో తెలంగాణ ప్రభుత్వం వారు కూడా పాస్త్ర గౌరవేతం ఇచ్చే విషయంలో గైడ్ లైన్ కోరగా మేము అందించడం జరిగింది ఎంత మాత్రమే కాదు క్రైస్తవ సంఘాల మీద క్రైస్తవ సంఘ కాపురుల మీద మతోన్మాదులైనటువంటి వారు దాడులు చేస్తూ మత సామరస్యను దెబ్బతీసే విధంగా వారు చేస్తున్నటువంటి ప్రతి ఒక్క అసాంఘిక కార్యక్రమాలను మేము ఎదుర్కోవటానికి సంగీతమయ్యాం ఆంధ్ర రాష్ట్రంలో ఇరవై ఆరు జిల్లాల్లోనూ ఆరు వందల డెబ్బై తొమ్మిది మండలాలుగాను సుమారు ఆరు వందల మండలాల్లో పాస్టర్లు అయినటువంటి వారు ఆంధ్రప్రదేశ్ పాస్టర్ ఫెడరేషన్ కింద పనిచేస్తూ వచ్చారు ఇప్పుడు ఈ ఆంధ్రప్రదేశ్ పాస్టర్ ఫెడరేషన్ ఇరవై ఎనిమిది రాష్ట్రాలకు వ్యాప్తి చెందించడానికి ఆల్ ఇండియా పాస్ ఫెడరేషన్గా రూపాంతరం చెందిందని చెప్పడానికి సంతోషిస్తున్నాం ఈ ఏఐపీఎఫ్ ఆల్ ఇండియా పాస్ట్ ఫెడరేషన్కు నేషనల్ ప్రెసిడెంట్గా బిషప్ రెవరెండ్ డాక్టర్ రెబ్బా ఎమాన్యుల్ గారు నేషనల్ జనరల్ సెక్రటరీగా రెవరెండ్ డాక్టర్ జీవన్ కుమార్ నేను అటు రీతిగానే నేషనల్ ట్రెజరర్గా రెవరెండ్ ఎన్ఐ సాల్మన్ గారు మరియు ఇతర రాష్ట్రాల్లో ఉన్న ప్రముఖమైనటువంటి క్రైస్తవ నాయకులైనటువంటి వారు ఈ యొక్క బాధ్యతలు నిర్వహించడానికి వారు ముందుకు రావటం చాలా సంతోషదాయకమైన విషయం ఈ సమయంలో భారతదేశం అన్నంతటా జరుగుతున్నటువంటి మత స్వేచ్ఛను హరింపచేస్తూ మతాల మధ్య చిచ్చులు పెడుతున్నటువంటి వారికి మేము ప్రత్యేకమైనటువంటి విధానం సందేశం తెలియజేస్తున్నారు ప్రతి మతములో కూడా ప్రేమను గురించి సహాయం చేసే గుణాన్ని గురించి మాత్రమే బోధించేటువంటి విధానము వైఖరి కనపడుతుంది కానీ కేవలము మతం పేరుతో భయంకరమైనటువంటి సమస్యలు సృష్టిస్తున్నటువంటి వారు అనేక మంది ఉన్నారు ఈ సమయంలో బైబిల్ బోధిస్తున్నటువంటి ప్రేమను గురించి బైబిల్